Welcome back to our J H T V channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా దాదాపు దేవరా మూవీ యాభై నాలుగు థియేటర్స్లో దిగ్విజయమైనటువంటి యాభై రోజుల యొక్క రన్నును పూర్తి చేసుకొని దిగ్విజయమైనటువంటి హిట్ ఖాతాలో చేరటం అనేటువంటిది మన యొక్క తెలుగు ప్రేక్షకులకి ఎంతో గర్వకారణము. దాదాపు పాన్ ఇండియా రేంజ్లో వచ్చినటువంటి ఈ యొక్క దేవరా మూవీ తెలుగు ప్రేక్షకులనే కాదు, బాలీవుడ్ ప్రేక్షకులని మరియు పాన్ ఇండియా రేంజ్లో ప్రేక్షకులను మొత్తాన్ని కూడా ఎంతో ఉర్రూతలూగించింది. ఆ విధమైనటువంటి రేంజ్లో వెళ్ళిందనమాట. ఈ యొక్క మూవీలో దాదాపు ఓవరాల్గా వరల్డ్ వైజ్గా ఆరు వందల యాభై కోట్ల యొక్క గ్రాస్ని అందుకొని మంచి విజయాన్ని సాధించింది. ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ అయినటువంటి అన్ని మూవీస్లో దాదాపు దాదాపు ఆరు వందల యాభై కోట్ల యొక్క పైగా గ్రాస్ను వసూలు చేసి ఒక సంచలనాన్ని సృష్టించినటువంటి దేవరా మూవీ పార్ట్ టూ కోసము ఎంతో ఆతృతగా వేచి చూడటానికి మళ్ళా మరో బాటలు వేశాడు కొరటాల శివ. కొరటాల శివ దాదాపు దేవరా మూవీకి ముందు ఎంత టెన్షన్లో ఉన్నాడో మనకు తెలిసినటువంటి విషయమే. అతను టెన్షన్లో ఉన్నటువంటి మాట ఉండటానికి కారణం అనేటువంటిది కూడా కొంతమంది కావాలని అతన్ని చేసి ఏదైతే ఒక మూవీ తీసినటువంటి మూవీలో డిజాస్టర్గా నిలిచినటువంటి తప్పును మొత్తాన్ని కొరటాల శివ మీద వేసి అతన్ని టెన్షన్కి గురి చేయాలి, ఎలాగైనా సరే దేవరా మూవీని కూడా అలాగే చెయ్యాలి అనేటువంటి తలంపుతోటి ఫస్ట్ యొక్క మూవీకి నెగిటివ్ టాక్ తేవాలని కూడా కొంతమంది ట్రై చేసినా సరే వాటన్నిటిని పటాపంచలు చేస్తూ దేవరా మూవీ బ్లాక్ బస్టర్గా నిలవటం జరిగింది. కాకపోతే ఈ మూవీ యొక్క రేంజ్ దాదాపు వెయ్యి కోట్లు దాటేటువంటి అవకాశము పుష్కలంగా కనిపించింది. కానీ ఈ విషయంలో కొరటాల శివ చేసినటువంటి కొన్ని మిస్టేక్ల వల్ల వెయ్యి కోట్ల మార్క్ని దాటలేకపోయిందని కూడా మనము చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే ఈ మూవీ యొక్క నెరేషన్ ఉందో ఈ యొక్క మూవీలో దాదాపు అన్నీ హైలైట్గానే ఉన్నాయి. కాకపోతే కొంచెం ఎడిటింగ్ విభాగంలో ఇక వీక్గా కనిపించింది. మరియు ఫోటోగ్రఫీలో కూడా కొంచెం ఎన్టీఆర్ను కూడా కొంచెం గ్లామరస్గా కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తే ఇంకా బాగుండేది. ఇంకా మెయిన్గా ఈ యొక్క దేవరా మూవీలో కొన్ని మిస్టేక్స్ మీద మనం ఒకసారి ఫోకస్ చేస్తే అవి చేస్తున్నట్లయితే మూవీ ఇంకొక రేంజ్లో ఉండేది అనేటువంటిది ప్రేక్షకుల యొక్క అభిప్రాయము. అభిప్రాయం ఏంటో ఒకసారి మనం చూసినట్లయితే ఏదైతే ఫస్ట్ హాఫ్లో దేవరా క్యారెక్టర్ ఉందో, దేవరా క్యారెక్టరు పెద్ద ఎన్టీఆర్గా చేసినటువంటి క్యారెక్టర్ని ఫస్ట్లోనే దాదాపు హై రేంజ్ పీక్ లెవెల్ అన్నీ ఫైట్ సీన్స్ కానీ మరియు యాక్షన్ సీన్స్ కానీ ఫుల్ రేంజ్లో పెట్టడం జరిగింది. ఈ యొక్క ఫస్ట్ హాఫ్లో వచ్చేసరికి ఈ యొక్క వరా క్యారెక్టరు అసలు లేకుండా చేశారు. దాని తర్వాత వచ్చేసి హీరోయిన్ Janvikapoor యొక్క పాత్ర కూడా ఏమీ లేకుండా చేశారు. ఇవన్నీ కలిపి సెకండ్ హాఫ్లో మళ్ళా వరా క్యారెక్టర్ తీసుకొచ్చి ఫస్ట్ హాఫ్లో హై రేంజ్లో పీక్ లెవెల్లో చూపించి ఇద్దరు ఒక ఫైటింగ్ సీన్స్ కానీ, యాక్షన్ సీన్స్ కానీ, మరియు సముద్రంలో తలబడేటువంటి యొక్క కొన్ని సీన్లు కానీ అన్నిటినీ ఎంతో ఒక హై రేంజ్లో చూపించినటువంటి కొరటాల శివ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఆ రేంజ్లో చూపించటంలో కొంచెము వెనకబడ్డాడని కూడా మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఏదైతే చిన్న ఎన్టీఆర్ ఉన్నాడో వరా క్యారెక్టర్లో కూడా కొన్ని కొన్ని సీ సీన్లు కూడా కొంచెము వాళ్ళు అనుకున్నట్లుగా హైలైట్ కాలేదు, జనాలకు కూడా కనెక్ట్ కాలేదు. కాకపోతే ఇక్కడ చేయవలసినటువంటి విషయంలో ఎక్కడ కొరటాల శివ తప్పు చేశాడు అనేటువంటిది సినిమా మొత్తం అయిపోయిన తర్వాత యాభై రోజుల తర్వాత ఒక అనాలిసిస్కి అన్ని రివ్యూస్ కానీ తీసుకున్న తర్వాత ఏదైతే సెకండ్ హాఫ్లో ఉన్నటువంటి స్టోరీని ఫస్ట్ హాఫ్లో జరిపి ఫస్ట్ హాఫ్లో కొంచెం కొన్ని కొన్ని సీన్లు చేసి వరా క్యారెక్టర్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి జాన్వీ కపూర్కి వాళ్ళకి మంచి కెమిస్ట్రీ కుదిరే విధంగా రెండు సాంగ్లు కానీ మంచి మెలోడీ సాంగ్లు కానీ పెట్టి అప్పుడు ఈ యొక్క మూవీని ఇంటర్వెల్ నుంచి పైకి లేపినట్లయితే మూవీ అనేటువంటిది ఇంకా హై రేంజ్లో వెళ్ళేటువంటి అవకాశము ఉండవచ్చు అని కూడా ప్రేక్షకుల యొక్క యొక్క అభిప్రాయం అని కూడా మనము హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలము. ఎందుకంటే అదే వాస్తవం అన్నమాట. కానీ ఈ మూవీ దాదాపు ఆరు వందల యాభై కోట్లు వసూలు చేసింది అంటే అది హండ్రెడ్ పర్సెంట్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క స్టామినా అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదనమాట. ఎందుకంటే సినిమా టాక్ వచ్చింది ఎబో యావరేజ్ టాక్ వచ్చినా సరే జూనియర్ ఎన్టీఆర్ యొక్క స్టామినా మరియు అతని యొక్క కొన్ని నటన మరియు అతను ట్రిపుల్ ఆర్ తర్వాత వచ్చినటువంటి హై రేంజ్ యొక్క పేరు ప్రఖ్యాతల వలనే ఈ మూవీ ఆరు వందల యాభై కోట్లకి రావటం జరిగింది. కానీ వేరే హీరో అయినట్లయితే మూవీ యొక్క రిజల్ట్ వేరే విధంగా ఉండేటువంటి ఉండేటిది అనేటువంటిది కూడా యొక్క ప్రేక్షకులు తెలుగు ప్రేక్షకుల యొక్క అభిప్రాయం. ఏదేమైనా సరే ఆ విధమైనటువంటి ఫస్ట్ సెకండ్ హాఫ్లో ఉన్నటువంటి కొన్ని సీన్లు ఈ యొక్క Janvikapoor జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి సీన్లు ముందుకు తీసుకొచ్చి ఇంకొంచెం సెకండ్ హాఫ్ అంటే ఇంటర్వెల్ ముందు భాగం నుంచి సినిమాని పైకి లేపినట్లయితే హై రేంజ్లో వెళ్ళిపోయేది. ఈ యొక్క చిన్న మిస్టేక్ వల్ల దాదాపు దేవరా మూవీ ఆరు వందల యాభై కోట్లు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కోట్ల యొక్క గ్రాస్లో ఆగిపోవడం జరిగింది. కానీ ఆ సీన్కి, ఆ ఎలివేషన్స్కి మరియు ఆ సముద్రం బ్యాక్గ్రౌండ్కి మరియు సైఫ్ అలీ ఖాన్కి వీటన్నిటికి బలవంతం బలమైనటువంటి ప్రతినాయకుడు ఉన్నటువంటి ఈ యొక్క మూవీకి హండ్రెడ్ పర్సెంట్ దాదాపు వెయ్యి కోట్లు వచ్చేటువంటి అవకాశం పుష్కలంగా ఉంది అని కూడా అందరూ అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క మూవీని బాలీవుడ్లో ఆదరించారు మరియు తెలుగు ప్రేక్షకు బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మరథం పట్టారు మరియు ఓవర్సీస్లో కూడా ఇంకా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ను తీసుకొచ్చింది. కొరటాల శివ ఆ విషయంలో ఒక్కసారి కొంచెం ఆయన జాగ్రత్తలు తీసుకుని ఉన్నట్లయితే మూవీ హండ్రెడ్ పర్సెంట్ వెయ్యి కోట్ల క్లబ్లో చేరేది అనేటువంటిది తప్పనిసరిగా మనం ప్రేక్షకుల యొక్క అభిప్రాయంగా కూడా, లేకపోతే అందరూ కోయిన్సిడెన్స్గా మనం ఆ యొక్క విషయాన్ని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలము. ఏదేమైనా సరే అల్టిమేట్గా ఒక రేంజ్ హిట్ సాధించినటువంటి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి సినిమాగా నిలిచినటువంటి DEVARA మూవీకి మనము హండ్రెడ్ పర్సెంట్ మరొకసారి కంగ్రాచులేషన్స్ చెప్పక తప్పదు. మరలా రీసెంట్గా యాభై నాలుగు థియేటర్లలో ఫిఫ్టీ డేస్ రన్ పూర్తి చేస్తున్నటువంటి DEVARA మూవీకి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.